లక్ష్మి గారు, ప్రతి మనిషి జీవితంలో ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉంటూనే ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. త్వరగా అప్పులు తీరాలన్నా, ఆర్థిక ఇబ్బందులు త్వరగా పోవాలన్నా ఏం చేయాలి?
అంటే ఈతి బాధలు అనేటటువంటిది నువ్వు చెప్పినట్టమ్మా ప్రతి వాళ్ళకి ఉంటాయి. ప్రతి వాళ్ళకి కూడాను ఒడిదుడుకులు అనేటటువంటివి ఉంటాయి. ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు స్పీడ్ బ్రేకర్లు రావా? మొత్తం స్పీడ్ బ్రేకర్లు ఉంటాయా? ఉండవు. ఎందుకు వస్తాయి ఈ ఆర్థిక ఇబ్బందులు, ఈ కష్టాలు అని అంటే అవి వచ్చినప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉంటాం అన్నమాట. అందుకని ముందు అసలు ఆర్థిక ఇబ్బందులు అనేటటువంటిది ఎందుకు వస్తున్నాయో తెలుసుకుందాం, తర్వాత ఎలా పోవాలో తెలుసుకుందాం.
ఓకే.
అసలు ఆర్థిక ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి, అసలు అప్పులు ఎందుకు అవుతున్నాయి, అసలు అప్పు చేయటం ఎందుకు అంటే అప్పు చేయకూడదు అసలు మొట్టమొదటి మాట. అది ఎవరైనా పాలసీ పెట్టుకోవాలి. మా బాగా చెప్పావులే నువ్వు, అప్పు చేయకపోతే ఇల్లు ఎట్ట కట్టుకుంటావమ్మా, ఈఎంఐ ఎట్ట కట్టుకుంటావమ్మా అని మీరు అడగచ్చు. ఆ అప్పు మంచి అప్పు అయితే పర్వాలా, ఒక అమ్మాయికి పెళ్లి చేయటానికి కానీ లేకపోతే ఒక ఇల్లు ఏర్పాటు చేసుకోవటానికి కానీ అది మంచి అప్పు.
ఓకే.
అంటే మిగతావి దుబారాలు ఉంటాయి. ఇప్పుడు ఒక 10,000 రూపాయల టీవీ ఉందనుకో, అందులో వచ్చేది ఒకే బొమ్మ. 1,00,000 రూపాయల టీవీ ఉందనుకో, అందులో వచ్చేది ఒకే బొమ్మ. సైజు తేడా ఉంటుంది అంతే కదా.
అవును.
దానికోసం మనకు 1,00,000 రూపాయలు కొనేటటువంటి శక్తి ఉంటే కొనొచ్చు, కానీ అప్పు చేసి మడుకు కొనకూడదు, స్తోమతకి మించి మడుకు కొనకూడదు.
స్తోమతకు మించి.
అది గుర్తుపెట్టుకోవాలి. అసలు మొట్టమొదట అప్పు చేయకుండా ఉండటం. ఎప్పుడు మంచి అప్పు అయితే చేయొచ్చు, ఏది ఇల్లు కొనుక్కోవటానికి కానీ లేకపోతే పెళ్ళిళ్ళకి కానీ పిల్లల చదువులు, ఎందుకంటే పిల్లల భవిష్యత్తు కాబట్టి అలాంటి వాటికి చేయొచ్చు.
పెళ్ళికి.
ఇలాంటి లగ్జరీలకు మటుకు చేయకూడదు, అది మనం గుర్తుపెట్టుకోవాలి మొట్టమొదటగా.
ఓకే.
తర్వాత అప్పు చేస్తే ఎవరి దగ్గర అప్పు చేశాను, నీ దగ్గర నేను అప్పు తీసుకున్నాను అనుకోమ్మా, అప్పుడు నాకు తొందరగా తీరిపోవాలి. ఏం చేయాలంటే మంగళవారం నాడు కనుక నేను నీకు ఎంతో కొంత ఇచ్చాననుకో, అప్పుడు తిరిగి ఇచ్చేస్తూ ఉంటాం, వెంటనే తీరిపోతుంది అప్పు.
ఓకే.
మళ్ళా అప్పు చేయాలంటే ఎప్పుడు చేయాలన్నారు? బుధవారం నాడు చేయమన్నారు. మంగళవారం రోజు అప్పు తీర్చాలి, బుధవారం నాడు అప్పు చెయ్యాలి.
ఓకే. చెయ్యాలి.
ఎందుకు? మంగళవారం నాడు అప్పు తీరిస్తే త్వరగా తీరిపోతాయి.
ఓకే.
బుధవారం నాడు కనుక నేను అప్పు నీ దగ్గర తీసుకున్నానంటే అప్పుడు కూడా త్వరగా తీరిపోతాయి.
ఓకే.
అందుకని తీసుకుంటే బుధవారం తీసుకోవాలి, ఇస్తే మంగళవారం ఇవ్వాలి అప్పు. అది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
తర్వాత ఆర్థిక ఇబ్బందులు అనేటటువంటిది నువ్వు చెప్పినట్టు ప్రతి వారికి ఉంటాయి. అయితే అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి కలగాలి. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకు కలిగినట్లయితే మనకి ఉన్నటువంటి ఈతి బాధలు ఏవైతే ఉన్నాయో, ధనానికి సంబంధించినటువంటి బాధలు అవన్నీ కూడా పోతాయి. లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవటం, అదేవిధంగా కనకధారాస్తవం. అది గనక లక్ష్మీ అష్టోత్తరాన్ని మనము ఒకే చోట కూర్చొని 100 సార్లు చదివితే, దేవదేవ మహాదేవ త్రికాలగ్న మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అని మొదలవుతుంది. అది ఒకే చోట కూర్చొని 100 సార్లు చదివితే గనక మనకున్నటువంటి అప్పులన్నీ పోతాయి, మనకున్నటువంటి ఈ ఆర్థిక ఇక్కట్లు ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పోతాయి.
ఓకే.
తర్వాత ఇది ఒక 2.5 గంటల సేపు 2-2.5 గంటలు పడుతుంది ఒకే చోట కూర్చొని చేస్తే.
ఓకే.
ఒకటి. ఇంకో రెండోది కనకధార స్తవం అని ఉంటుంది. అది ఆదిశంకరాచార్యుల వారు ఇచ్చినటువంటిది. వందే వందారు మందారం ఇందిరానంద కందలమ మందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరే పులక భూషణమాశ్రయంతే భృంగాంగనే బముకులాభరణం తమాలం అని మొదలయ్యేటటువంటి ఈ కనకధార స్తవాన్ని 40 రోజుల పాటు అది ఒకే సమయానికి చదవాలమ్మా.
Okay.
అంటే ఒకరోజు ఒక సమయానికి, అంటే ఉదాహరణకు ఒక రోజు 5ంటికి చదివితే ఒక రోజు 7ంటికి అని 9ంటికి అలా ఉండకూడదు. మనకి ఏ సమయానికి, ఉదాహరణకు 9 గంటలకు ఉదయం పనులైపోయి చేద్దాం అనుకుంటారనుకో, అప్పుడు ఆ సమయానికి అది చేయొచ్చు. అట్లా ఒకే సమయానికి చేయాలి.
Okay.
అట్లా ఎన్ని రోజులు చేయాలి? 40 రోజుల పాటు.
ఓకే.
40 రోజుల పాటు ఈ కనకధారాస్తవాన్ని గనక చదివితే గనక వారికి ఉన్నటువంటి అప్పులు పోతాయి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా మనకి ఆర్థికంగా అభివృద్ధి అనేటటువంటిది కలుగుతుంది. ఈ మధ్యన నేను ఇదివరకు ఒకసారి ఇట్లాగే చెప్తే ఒక అమ్మాయి ప్రత్యక్షంగా చెప్పింది.
Okay.
ఏమిటి అని అంటే, మీరు చెప్పినట్టు ఒకే సమయానికి చేశానండి, ఇదివరకు చాలాసార్లు చదివాను కానీ ఎప్పుడు కుదిరితే అప్పుడు చేశాను. అట్లా కాకుండా ఒకే సమయానికి చదవటం వల్ల మాకు మా వారికి ఇంక్రిమెంట్ పెరిగి మాకు బాగా ఎక్కువ జీతం అనేటటువంటిది పెరిగిందండి మా వారికి అని ప్రత్యక్షంగా జరిగిందమ్మా. ఇది ఒకే సమయానికి చేస్తే కనుక, అంటే ఇప్పుడేంటి అమ్మవారి నామాల్లో కూడా ఉంటుంది శ్రద్ధ ఏ నమః అంటే మనకి ఎంత శ్రద్ధ ఉన్నది అనేటటువంటిది ఇక్కడ తెలుస్తుంది. ఒకే సమయానికి చేస్తున్నాం అనుకోండి, పంచువల్గా వచ్చారనుకోండి, మనం వీళ్ళు ఎంత కరెక్ట్గా వస్తున్నారు, టైం అంటే టైం అని అంటారు కదా.
Okay. అవును.
అట్లాగే అమ్మవారు మన గురించి అనుకుంటుందట, నా బిడ్డ సమయానికి నన్ను ఇంత చక్కగా స్తుతిస్తుందిరా, నేను నా టైంకి వాళ్ళు ఈ టైంకి ఎప్పుడు స్తుతిస్తుందో తెలియదు అని అనుకోకుండా ఇలా అనుకుంటుందట అమ్మ. అందుకని చెప్పి, అంటే ఆ అమ్మ కోపం వస్తుందా, అమ్మ బిడ్డల మీద కోపడుతుందా అని కాదు ఇక్కడ. ఇప్పుడు మన బిడ్డలు ఇంత సక్రమంగా చక్కగా పంచువల్గా ఉంటే మనం ఎంత ఆనందిస్తాము, అదేవిధంగా అక్కడ అమ్మ కూడా, అమ్మ బిడ్డలం కదా మరి మనం, కాబట్టి అమ్మవారు మనల్ని ఎంతో అనుగ్రహిస్తుంది.
అవును.
ఒకే సమయానికి 40 రోజుల పాటు కనకధారాస్తవాన్ని ఎవరైతే చదువుతారో వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు పోతాయి, పురోగతి అనేటటువంటిది అంటే అభివృద్ధి అనేటటువంటిది పెరుగుతుందమ్మా.
చాలా చక్కగా వివరించారండి. నమస్కారం.
నమస్కారం.